అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అరటి పువ్వు మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం నేను ఇక్కడ అరటి పువ్వుల్ని మొగ్గలు తీసి క్లీన్ చేసుకొని నీళ్ళలో వేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మనం అరటి పువ్వు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం 2 మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. 2 పచ్చిమిరపకాయలు కూడా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదండి. ఇందులోనే నేను పావు టీ స్పూన్ కల్లుప్పు వేసుకున్నానండి. మీకు కావాలంటే సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం అరటి పువ్వు వేసుకుందాం. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న అరటి పువ్వు వేసుకుందాం. అరటి పువ్వుని వేసుకున్నామండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం అండి. మసాలా పేస్ట్ కోసం ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు 2 ఇంచులకు కొబ్బరి ముక్క, అలాగే ఓ 10 to 15 కాజు వేసుకున్నానండి. ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పేస్ట్ తయారు చేయాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసేసుకుందాం. కొబ్బరి కాజు పేస్ట్ అండి. ఇందులోనే హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుందాం. నేను ఆ కొబ్బరి పేస్ట్లోనే కొంచెం వాటర్ తొలిపి వేసానండి. ఇవన్నీ కలిపి 10 నిమిషాలు మూత పెట్టుకుందాం అండి. టమాటాలు వేసుకోండి. నేను ఇందాక టమాటాలు మర్చిపోయాను. 2 మీడియం సైజ్ టమాటాలు కోసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలండి. అంతేనండి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అరటిపువ్వు మసాలా కర్రీ రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.
Can do this thing in defense.